హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel సరదాగా కాసేపు. ఇదైతే తిరుపతి నుంచి మేము డైరెక్ట్గా విజయవాడ వచ్చాము. విజయవాడలో కనకదుర్గ అమ్మవారిని దర్శనం చేసుకొని అప్పుడు భీమవరం వెళ్ళామన్నమాట. ఆ వీడియో ఇదంతా. మేము ఆ నెక్స్ట్ డే మార్నింగ్ 7 కల్లా స్టేషన్లో దిగిపోయాము. స్టేషన్కి చాలా దగ్గరలో హోటల్ ఉంది. ఆ హోటల్లో ఒక 2 రూమ్స్ బుక్ చేసుకున్నాము. ఈ లగేజ్ అంతా అందులో వేసేసి టకటకా రెడీ అయిపోయి గుడికైతే బయలుదేరిపోయాం. అసలు విజయవాడలో ఎండల గురించి మీరందరికీ వేరే చెప్పక్కర్లేదు, అలా వినడమే తప్ప ఎప్పుడు చూడలేదు. ఈసారి మాత్రం ఫస్ట్ టైం అసలు ఆ ఎండలు భరించలేకపోయాం అనమాట. విపరీతమైన వేడి, ఆ వేడి గాలి అసలు తట్టుకోలేకపోయాను నేనైతే. మామూలుగా భీమవరం కూడా వేడి ఎక్కువ, ఎండలు ఎక్కువగానే ఉంటాయి, కానీ అంతకు మించి డబల్ ఉంది అక్కడ విజయవాడలో. అమ్మో, చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, అసలు మండిపోతున్నాయి అనమాట. మామూలుగా అయితే అసలు ప్రతిసారి వెళ్తూనే ఉంటాము, ఎవ్రీ మంత్కి ఒకసారి అలాగా విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి. యాక్చువల్లీ తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఆయనకి అక్క అవుతారంట ఈవిడ దర్శనం చేసుకుని వెళ్ళాలి అని చెప్తారు. కానీ మేము ప్రతిసారి వెళ్ళేదే కదా, తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలే ఇంటికి వెళ్ళిపోయి అని అనుకున్నాము. కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత నెగ్లెక్ట్ చేసేస్తాము, సరే ఇంక అందరూ ఉన్నారు కదా అని అందరితో పాటు వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా చూసారు కదా, 7 అంతస్తులు ఉంటాయి. దానికి లిఫ్ట్ మార్గం ఒకటి ఉంది, ఆ 7 అంతస్తులకి స్టెప్స్ మార్గం ఒకటి ఉంది, అలాగే పాత మెట్ల మార్గం కూడా ఒకటి ఉంటుంది. మిగతా వాళ్ళందరూ లిఫ్ట్లో వస్తానన్నారని చెప్పి నేను ఒక్కదాన్నే పాత మెట్ల మార్గం గుండా కొండపైకి అయితే బయలుదేరిపోయాను. మెట్ల దారిలో కూడా అసలు చాలా తక్కువ మంది ఉన్నారు, ఎవ్వరు లేరు, ఖాళీగా ఉంది. ఈ స్టెప్స్ కూడా ఎన్నో ఉండవండి, 250 స్టెప్స్ అనుకుంటా. చాలా త్వరగా అయిపోతుంది, ఒక 10 మినిట్స్ అంతే. ఎప్పుడు వెళ్ళినా ఎన్నిసార్లు వెళ్ళినా ఈ స్టెప్స్ మార్గంలోనే వెళ్తాను నేను, నాకు అలాగే ఇష్టం. అలా మెట్లెక్కి వెళ్తే ఆ తృప్తి, ఆ ఆనందమే వేరు.
ఇంక నేను పైకైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత వాళ్ళు ఎలాగో అటు నుంచి వేరే రూట్ నుంచి వస్తారు కదా, వాళ్ళు దర్శనం చేసేసుకుంటారులే అని నేను కూడా దర్శనం చేసేసుకోవడానికని వెళ్ళిపోయాను. ఇక్కడైతే పందిర్లు అవన్నీ వేశారు ఈ ఎండకి. కాసేపు అలా ఈ వినాయకుడిని దర్శించుకొని అలా చూసుకుంటూ కూర్చున్నాను కొంచెం సేపు. ఇక్కడ భక్తులందరికీ మజ్జిగిస్తున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ దర్శనం చేసుకుంటారులే, వేరే రూట్ అవుతుంది కదా అని అనుకున్నాను. కానీ అక్కడ లిఫ్ట్ కొంచెం రష్గా ఉండడంతో వాళ్ళు కూడా నడుచుకుంటూ ఆ మెట్ల మార్గంలోంచే వచ్చారంట. వాళ్ళు ఇంకెలాగో దర్శనం చేసుకుని ఇదే రూట్లో రావాలి కదా అని చెప్పి అక్కడే చాలాసేపు వెయిట్ చేశాను. లిఫ్ట్లో వచ్చారు, ఫాస్ట్గా దర్శనం అయిపోవాలి కదా, ఇంకా రాలేదేంటి అని అనుకుంటున్నాను. చాలాసేపు వెయిట్ చేశాను ఇక్కడే. ఇంకా చూసి చూసి రావట్లేదు ఏంటని చెప్పి మైక్లో అనౌన్స్ చేయించాను, నేను పలానా చోట ఉన్నాను, మీకు దర్శనం అయిపోగానే అక్కడికి రమ్మని. వాళ్ళు నా తర్వాత వచ్చారు కాబట్టి వాళ్ళకి కొంచెం లేట్గా దర్శనం అయింది. అప్పుడు అనుకున్నట్టుగానే నేనున్న ప్లేస్కి వాళ్ళు వచ్చారనమాట. అలా మళ్ళీ వాళ్ళు నా దగ్గరకు వచ్చిన తర్వాత అందరం కలిసి గుడి దగ్గర కూర్చుని ఈ బుడ్డది ఉంది కదా, మా అన్నయ్య కూతురు, దీనికి తిరుపతిలో పుట్టెంటుకలు తీయించాము. తీయించిన తర్వాత మా సైడ్ ఏంటంటే తల మీద నుంచి ఉండ్రాళ్ళు వేస్తారు. డబ్బులు, పువ్వులు, లడ్డూలు కలిపి తల మీద నుంచి ఉండ్రాళ్ళు వేస్తారు. మా సైడ్ అయితే మేము ఇలానే చేస్తాము. అలా వేయడానికని చెప్పి నిద్దట్లోంచి లేపి మరీ చేయించాము. మంచిగా నిద్రపోతుంది అది. ఇంకా నిద్దట్లో లేపడంతో తిక్క తిక్కగా ఉంది పాపం. అలా అందరూ లడ్డూలు వేసి అలా సడన్గా అరుచుకుంటూ తీసేసరికి చాలా భయపడిపోయింది. అది ఏడవడం ముఖ్యం కాదు, లడ్డూలు ఏరుకోవడం ఇంపార్టెంట్ అనమాట. చూసారు కదా, అది చాలా భయపడిపోయి లేచి నుంచుని పోయింది పాపం. అయినా సరే అది అంత ఏడుస్తున్నా సరే మాకు లడ్డూలు ఏరుకోవడమే ఇంపార్టెంట్, అదే మా లక్ష్యం, మా టార్గెట్ అనమాట. అలా ఉంది అక్కడ పరిస్థితి. అలా 3 సార్లు వేస్తారు. థర్డ్ టైమ్ నాకైతే అసలు కష్టపడక్కర్లేకుండా ఇలా పెట్టా, నాకు గుండె మీద నుంచి డైరెక్ట్గా వచ్చి ఆకులో పడింది. అలా 3 సార్లు సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం అయితే కంప్లీట్ అయిపోయింది. సరదా సరదాగా సాగిపోయింది అనమాట. నెక్స్ట్ అక్కడి నుంచి ఆ కార్యక్రమం అవ్వగానే
భోజనానికి బయలుదేరాము. అసలు ఆ ఎండకి నీరసం వచ్చేసింది అనమాట. చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు అందరూ. ఇంకా బయటకి వెళ్ళి భోజనం చేసే ఓపిక లేక సరే ఆ గుడిలోనే మనకి భోజనాలు పెడతారు కదా, అమ్మవారి గుడిలోనే, అక్కడికి వెళ్ళాము. థర్డ్ ఫ్లోర్లో అనుకుంటా అన్న వితరణ జరుగుతుంది. ఇంకక్కడ భోంచేసి రూమ్కి అయితే బయలుదేరిపోయాం. ఆ నీరసానికి భోంచేయగానే ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది. చూసారు కదా, గుడి లోపలికి వెళ్ళేటప్పుడు కొద్దో గొప్ప అయినా కొంచెం జనం ఉన్నారు. ఇది తిరిగి వచ్చేటప్పుడు అసలు ఎవ్వరు లేరనమాట రోడ్డు పైన అయితే. అందరూ గుళ్ళో ఉన్నారు. గుళ్ళో పైన రష్గానే ఉంది. ఈ ఎండకి తట్టుకోలేక ఎవరు రోడ్డు మీదకి అయితే రావట్లేదు. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అంత తీవ్రంగా ఉంది ఎండ. మరి విజయవాడ మజాకా. ఈ ఎండలో కాస్త చల్లదనం కోసం మళ్ళీ అక్కడ ఆగి కాస్త ఊరట కోసం ఐస్ ఫ్రూట్ తీసుకొని తిన్నారు. నేనైతే తినలేదు, నేను తినను కూడా. నాకైతే ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళి ఏసీ వేసుకుని కాసేపు హాయిగా పడుకుందామా అని అనిపించింది. ఇంకా త్వర త్వరగా రూమ్కి అయితే వచ్చేసాము. ఎందుకంటే మార్నింగ్ రెడీ అయినప్పుడు ఎక్కడ పడితే అక్కడ అన్నీ అలా వదిలేసి వచ్చేసాము, టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ వెళ్ళి మొత్తం రూమ్లో అన్ని బట్టలు అవన్నీ సర్దుకోవాలి. ఈవినింగ్ మళ్ళీ 5:30కే ట్రైన్. ఇంక రూమ్కి రాగానే ఏదో కాసేపు అలా ఒక్క 5 మినిట్స్ అలా రెస్ట్ తీసుకుని ఆ తర్వాత మళ్ళీ బ్యాగ్స్ అవన్నీ సర్దుకొని రూమ్ అయితే చెక్అవుట్ చేయాలి కదా, అలా బయటకు వచ్చాము. మళ్ళీ నైట్ తినడానికి కావాలి కదా, అది కామనే కదా. టిఫిన్స్ అన్నీ కూడా ఎవరికెవరికి ఏమేం కావాలి అనేది అన్నీ ప్యాక్ చేయించేసుకున్నాం ట్రైన్లో తినడానికి. రూమ్ పక్కనే ఈ హోటల్, ఈ హోటల్ పక్కనే రైల్వే స్టేషన్, అన్ని దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో ప్యాక్ చేయించేసుకుని స్టేషన్కి అయితే బయలుదేరిపోయాం. టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా బయలుదేరామా, కానీ ట్రైన్ మాత్రం 1.5 అవర్ లేట్ అంట. ఆ 1.5 అవర్ రైల్వే స్టేషన్లో అలా వెయిట్ చేసాక ట్రైన్ అయితే మొత్తానికి వచ్చింది. మేమైతే ఇంటికి వచ్చేసాం. ఇది మా జర్నీ. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.